ఆహార పదార్థాలలో కల్తీ చేయడం, అపరిశుభ్రమైన ప్రదేశంలో వంట చేయడం వంటి ఘటనలు తరచూ ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉంటాం. కూరగాయలను మురుగునీటిలో ముంచుతూ కొందరు, చపాతీపై ఉమ్మివేస్తూ మరికొందరు, ఇంకొందరైతే ఏకంగా తినుబండారాలపై మూత్రం పోస్తూ ప్రజల ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. అయితే తాజాగా ఓ Shocking Video నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఐస్ క్రీమ్ తినే ముందు దాని లోపల పరిశీలించిన వ్యక్తికి దిమ్మ తిరిగే సీన్ కనిపించింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు వామ్మో నాలుక కోసే ఐస్ క్రీమ్ అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి కుల్ఫీ ఐస్ క్రీమ్ కొనుక్కుని దాన్ని తినేందుకు సిద్ధమవుతాడు. అయితే కొంత తినగానే అతనికి ఎందుకో అనుమానం కలుగుతుంది. ఐస్ క్రీమ్ మధ్యలో ఏదో వస్తువు ఉందన్న అనుమానం కలుగుతుంది. అనుమానం రావడంతో బయటికి తీసి అందులో ఏముందా అని చేత్తో తీసి చూస్తాడు. ఇంకేముంది, లోపల నుంచి ఏకంగా ఓ బ్లేడ్ బయటకు వస్తుంది. దాన్ని చూడగానే ఆ వ్యక్తి ఒక్కసారిగా షాక్ అవుతాడు. పొరపాటున పిల్లలు తిని ఉంటే వారి పరిస్థితి ఏంటని అతను షాప్ యజమానిని నిలదీస్తాడు. ఐస్ క్రీమ్ మధ్యలో బ్లేడును చూడగానే షాప్ యజమాని తనకేం తెలియదు అన్నట్లుగా బిక్కముఖం వేస్తాడు. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. నాలుక కోసే ఐస్ క్రీమ్ అంటే ఇదేనేమో అంటూ కొందరు, ఐస్ క్రీమ్ మధ్యలో బ్లేడు కనిపించడం ఇదే మొదటిసారి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.